ఓ బలమైన దేశానికి అధ్యక్షుడైన రహస్య జీవితానికి నిలువెత్తు నిదర్శనం పుతిన్. ఆయన వ్యక్తిగత జీవితం గురించే కాదు, రాజకీయంగానూ ఆయన రహస్యంగానే ఉంటారు. ఆయన రాజకీయ వ్యూహాలు అంతా సీక్రెట్ గానే ఉంటాయి. ఇక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అంతా మిస్టరీయే. ఆయన భార్యా పిల్లలు, ప్రియురాలు, ఆస్తులు, సముద్రంలో తేలియాడే భవనం, రైల్లో కదులుతున్న భవనం, కార్లు, విమానాలు అన్నింటి వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంటాయి. దీంతో ఆయన గురించి ప్రపంచానికి తెలిసింది కొంతే అనుకోవచ్చు. అయితే 73 ఏళ్ల పుతిన్ ఫిట్నెస్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. దీంతో ఆయన అసలు ఏం తింటారు, ఆయన ఆహారపు అలవాట్లు ఏంటి, ఫిట్నెస్ సీక్రెట్స్ ఏంటి అనేది పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ వాటిని తెలుసుకుంటే మాత్రం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఆయన తినే ప్లేట్ చుట్టూ కూడా సెక్యూరిటీ ఉండే నేపథ్యంలో ఆయన డైట్ సీక్రెట్స్ పై ఓ లుక్ చేద్దాం. ప్రస్తుతం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటన కొనసాగుతుంది. అయితే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకుల్లో ఒకరైన పుతిన్ కి సంబంధించి చాలా ఆసక్తికర అంశాలు చర్చలోకి వస్తున్నాయి. మరోవైపు పుతిన్ గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు చాలా ఆసక్తిని చూపిస్తూ ఆయనకు సంబంధించి పలు అంశాలపై గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన సెక్యూరిటీ, కార్, ఫ్లైట్, అదేవిధంగా ఆస్తులు, ఆహారపు అలవాట్లకు సంబంధించి పలు ఆసక్తికర అంశాలు వైరల్ అవుతున్నాయి. అయితే పుతిన్ పర్సనాలిటీని చూస్తే ఆయన ఫిట్నెస్ విషయంలో అస్సలు రాజీ పడరని ఎవరికైనా అర్థమైపోతుంది. దీంతో పుతిన్ పర్ఫెక్ట్ డైట్ ఫాలో అవుతుంటారు. అయితే తనకు తినడానికి పెద్దగా టైం దొరకదని స్వయంగా చాలాసార్లు పుతిన్ అన్నారు. ఇక పుతిన్ రొటీన్ డైట్ చాలా సింపుల్గా ఇంకా హెల్దీగా ఉంటుంది. ఉదయం టిఫిన్లో ప్రధానంగా గంజి ఉంటుంది. అయితే పుతిన్ ఎక్కువగా ఓట్స్ కాకుండా బియ్యం లేదా బక్ వీట్తో చేసిన గంజిని ఇష్టపడతారు. ఈ గంజితో పాటు ఫ్రెష్ కాటేజ్ చీజ్, తేనె, పచ్చి కోడిగుడ్లను తింటారు. బీట్రూట్, ముల్లంగి రసాన్ని కూడా తాగుతారు. ఇక లంచ్ విషయానికి వస్తే చాలా లైట్ ఫుడ్ తీసుకుంటారు. ఎక్కువగా టమాటాలు, దోసకాయలు, లెట్యూస్ వంటి తాజా కూరగాయలు మధ్యాహ్నం భోజనంలో భాగంగా పుతిన్ తీసుకుంటారు. ఇక దీంతో పాటు లంచ్ అయ్యాక కెఫీర్ అంటే పులియబెట్టిన పాల పానీయం, మజ్జిగ లాంటిది తాగుతారు. అయితే చాలా వరకు పుతిన్ నైట్ డిన్నర్ను పూర్తిగా స్కిప్ చేస్తారట. మాంసాహారం విషయంలో రెడ్ మీట్ కంటే చేపలకి ఎక్కువగా ఇష్టపడతారట పుతిన్. సాల్మన్, స్టర్జన్ వంటి చేపలను ఇష్టంగా తింటారు. గొర్రె మాంసాన్ని కూడా ఆయన ఇష్టపడతారు. అయితే తీపి పదార్థాలకు, నూనె వంటకాలకు చాలా దూరంగా ఉండే పుతిన్కు సాంప్రదాయ రష్యన్ వంటకాలంటే చాలా ఇష్టం. ఇక తన అమ్మ చేతి వంట అంటే మాత్రం ప్రాణమట. వాళ్ళ అమ్మ స్వయంగా వండిన cabbage peas Putin favourite food. ఇందులో మాంసం లేదా అన్నం స్టఫ్ చేసి చేస్తారు. అయితే అందరిలానే పుతిన్కి కూడా ఫుడ్ వీక్నెస్ ఉంది. ఆయనకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా పిస్తా ఫ్లేవర్ అంటే ఇష్టమని చెప్తుంటారు. అధికారిక విందులో స్టర్జన్ చేపల కావోయర్, పీత మాంసం, జింక మాంసం వంటివి పుతిన్ బాగా ఇష్టపడి తింటారట.
ఇక Putin favourite drink green tea. Alcohol విషయానికి వస్తే పుతిన్ చాలా స్ట్రిక్ట్. కేవలం వేడుకలో మాత్రమే నామమాత్రంగా వైన్ లేదా బీర్ తాగుతారు. అయితే ఫుల్ హై సెక్యూరిటీ మధ్య 24/7 ఉండే పుతిన్ తినే ఆహారం ప్లేట్ కూడా ఎన్నో టెస్టుల తర్వాత ఆయన ముందుకు వస్తుంది. తినే ప్రతి పదార్థాన్ని విష ప్రయోగాల కోసం టెస్ట్ చేసిన తర్వాత నోటి దాకా వెళ్తుంది. ఇక పుతిన్ ఎక్కడికి వెళ్ళినా తన వెంటే ఒక మొబైల్ ల్యాబ్ ఉంటుంది. విదేశీ పర్యటనలకు వెళ్తే అక్కడి హోటల్ వాళ్ళు వండేవి అస్సలు తినరు. రష్యా నుంచి సొంత చెఫ్స్, వంట సామాగ్రి, సరుకులు విమానంలో వస్తాయి. ఇక నిజానికి వంట చేయడం అనేది పుతిన్ వంశంలోనే ఉంది. వాళ్ళ తాతయ్య స్పిరిడాన్ పుతిన్ ఒక ప్రొఫెషనల్ కుక్. అప్పట్లో లెనిన్, స్టాలిన్ వంటి దిగ్గజ సోవియట్ నాయకులకు వంట చేసేవారట. తాతయ్య చేసిన చేపల పులుసును, గొర్రె మాంసం రుచులను పుతిన్ ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు.